నోబుల్ కాలనీలో కేంద్ర ప్రభుత్వం సవరించిన జీఎస్టీ పన్నుల శాతం తగ్గడం వల్ల ప్రజలకు ఎంతో లబ్ధి చేకూరిందని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర వ్యాపారస్తులకు, ప్రజలకు వివరిస్తూ గోడ పత్రికలను ఆవిష్కరించారు. జీఎస్టీ పన్నుల శాతాన్ని కేంద్ర ప్రభుత్వం తగ్గించిందని, దానివల్ల ప్రజలకు చేకూరే లబ్ధి ఏ విధంగా ఉంది అనే అంశాలను వివరించారు. రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో లబ్ధి చేకూరిందని తెలిపారు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశాన్ని రెండవ ఆర్థిక పరిపుష్టిత కలిగినటువంటి దేశంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ మనం అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే జిఎస్టీ కూడా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి మోడీ గారు వచ్చిన తర్వాత జిఎస్టీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో మనందరికీ తెలిసి ఐదారు రకాలైనటువంటి ట్యాక్సెస్ ఉండేవి. లోకల్ ట్యాక్స్ అని, కమర్షియల్ ట్యాక్స్ అని, సేల్ ట్యాక్స్ అని, ఇలా రకరకాల ట్యాక్సెస్ పెట్టి అంత కన్ఫ్యూజన్గా ఉన్నటువంటి పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇప్పుడు రెండే విధానాలు పెట్టారు, C S T, G S T. Central government tax కానీ ఇప్పుడు జిఎస్టీ కిందే వస్తుంది. అంతా కూడా టోటల్ జిఎస్టీ కింద తీసుకురావడం వల్ల ఆర్థికంగా కూడా మరి వ్యాపారస్తులకి అలాగే కస్టమర్స్కి, కన్స్యూమర్స్కి ఇబ్బంది లేకుండా చేయాలనే లక్ష్యం పెట్టుకున్నారు. మరి ఈ ఆర్థిక సంవత్సరంలో మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మరి సామాన్యమైనటువంటి మనం వండుకునే రేషన్ ఇవాళ జీరో పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గిపోయింది. దానివల్ల ప్రతి కుటుంబానికి దగ్గర దగ్గర పదిహేను వేల రూపాయలు ఆదా అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. అలాగే ఫ్రిడ్జుల మీద, టీవీల మీద, కార్ల మీద, సామాన్య పేద ప్రజలు వాడుకునే కార్ల మీద కూడా ఈ జిఎస్టీ దగ్గర దగ్గర పది నుంచి ఇరవై శాతం కూడా తగ్గినటువంటి పరిస్థితి ఉందంటే ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందనే దానికి ఇదే ఒక నిదర్శనం. కిరాణా సామాగ్రి కానీ, రోజువారీ సామాగ్రి కానీ, దుస్తులు, పాదరక్షలు, అలాగే మందులు గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు నిల్ కొన్ని వేట్ల మీద మటుకు ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అంటే దగ్గర దగ్గర ఏడు నుంచి పన్నెండు శాతం మనకి కలిసి వచ్చింది.